అండి. ఇప్పటి వరకు అయితే 26 అధ్యాయాలు. చాలా మంది సబ్స్క్రైబ్స్ కూడా వచ్చారు. కొత్తగా ఎవరికైనా నా నోటిఫికేషన్ వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కార్తీక సోమవారం లాస్ట్ రోజు అండి. కార్తీక మాసంలో సోమవారం. ఈ రోజు గుడికి వెళ్ళి దీపారాధన చేస్తే చాలా మంచిది. 365 ఒత్తులు దీపాన్ని అయితే వెలిగించండి, చాలా చాలా మంచిది. ఇప్పటి వరకు ఎవరైనా ఆ దేవాలయంకి వెళ్ళకపోతే ఈరోజు తప్పకుండా వెళ్ళండి. సాయంత్రం దీపారాధన చేస్తే ఇంకా మంచిది. ఉదయం వెళ్ళలేని వాళ్ళు సాయంత్రం వెళ్ళి దీపారాధన అయితే చెయ్యండి. అలాగే కార్తీక పురాణం వింటే చాలా చాలా మంచిదండి. తప్పకుండా వినండి. చదవలేని వారు వింటే చాలా మంచిది. ఈరోజు నేను 27వ అధ్యాయం చెప్తున్నాను. ముందైతే నేను కార్తీక పురాణం చదివినాక తర్వాత అయితే మాట్లాడతాను. ఓం నమో నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. కార్తీక పురాణం 27వ అధ్యాయం. అంబరీష, నాయందు గౌరవ భావంతో నన్ను ద్వాదశి పారాయణమునకు ఆహ్వానించిన నిన్ను కాలాతిక్రమణ చేసి నీ వ్రతభంగము కలుగజేయనట్లు ప్రవర్తించితిని. నిన్ను నానా దుర్భషలాడి శపించితిని. నా ప్రాణాలకి ఉపద్రవం తెచ్చుకుంటుని. శ్రీహరి సుదర్శనం నన్ను వెన్నంటి తరుముచు నన్ను తుదిముట్టించి పూనుకున్నది. శ్రీహరిని ఆశ్రయించితిని. సుదర్శనం ఆపుచేయుటకు నీవే సమర్థుడువని శ్రీ మహావిష్ణువు నన్ను నీ వద్దకు పంపించాడు. నన్ను రక్షించవలసిందని అంబరీషుడిని ధ్యానించాడు దూర్వాసుడు. అంతా అంబరీషుడు సుదర్శనకు ప్రణామాలు చేసి, తెలుసో తెలియకో కోపావేశంలో నా పట్ల తొందరపడ్డాడు. భక్తవరదుడైన శ్రీహరి ఇది సహించలేక నిన్ను వినియోగించాడు. పూజ్యనీయ దూర్వాసుడు పశ్చాత్తాప చిత్తుడై పరితపిస్తున్నాడు. వానిని మన్నించు. కర్తవ్య పాలనే నీ సంకల్పమైనచో వానికి బదులుగా నన్ను వధించు. చతుర్భావన వేదాగ్రేసులు ఒక్కటై వచ్చినను నిన్నేమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణన్న వారిని కాపాడుట ధర్మము. నా పట్ల ఏ విధంగా ప్రవర్తించను తెలివి కలిగి తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం పొందు నన్ను శరణు కోరుతున్నాడు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుని భక్తుడిని. ఆ మహా నిన్ను మన్నించుట మన కర్తవ్యము. నిన్ను ఆదేశించిన ప్రకారం వానిని చంపుట యుక్తం కావచ్చు. నా వల్ల శరణు పొందవలనన్నది శ్రీహరి అంతరంగము. శ్రీహరి అంతర్యం మేరకు వానిని ప్రాణభిక్ష పెట్టు అని పరిపరి విధాల అంబరీషుడు సుదర్శనాన్ని ప్రార్థించాడు. సుదర్శనుడు సుంతైన దుర్వాసన పట్ల కరుణ వహించినట్లు గోచరించలేదు. అంబరీషుడు ధనుర్బాణాలు తీసుకొని సుదర్శనముకు ఎదురుగా నిలిచి, నా ప్రార్థనను కాదందువే నీతో పోరాడి దూర్వాసుని రక్షించదును.
బ్రాహ్మణ వధ తప్పుదనవా? నాతో తలపడు. శత్రువులకు లొంగని ఆయుధానివి. నన్ను చంపి ఆ పిదప దూర్వాసుడిని చంపు. అంతేగాని నేను బ్రతికుండగా నీవు దూర్వాసుడిని ఏమీ చేయజాలవు. నీతో యుద్ధం చేసి తీరుతాను. నా బాహుబలం పట్ల నాకు గల నమ్మకంతో నీతో పోరాడుటకు సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడి చవిచూడు. ఆ పరంధాముని కృపా కటాక్షంతో నాకు గల ఆత్మవిశ్వాసంతో నిన్ను నేలకొరు చేస్తాను. ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవానుని ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవాన్ని చేతి అందింకా మనదలుచుకుంటే దూర్వాసుని వదిలిపెట్టు. అంబరీషు నైరోత్సాహాలకు శరణాగత సంరక్షణాభిలాషులకు సుదర్శనుడు ఎంతగానో ఆనందించాడు. అంటే అంబరీషునికి ఇంతగా శపించినా సరే అంబరీషుడు దయతో దూర్వాస మునీంద్రుని క్షమించాడు అనమాట. సుదర్శన చక్రాన్ని ఆపమని తిరిగి సుదర్శన చక్రంతోనే దెబ్బలాడాడు. అంబరీషుని ధైర్యోత్సాహ శరణాగత సంరక్షణ అభిలాషులకు సుదర్శనుడు ఎంతగానో ఆనందించాడు. అయినా అంబరీషుడిని హెచ్చరించదలిసి, ఓయి రాజా, నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియక బలదర్పంతో వాదులాడుతున్నావు. నీకు నాకు ఏనుగుకు చీమకు ఉన్నంత తేడా ఉందన్నాడు సుదర్శనుడు. నువ్వు మేటి మోనగాడివి కావచ్చు, కానీ నేను బ్రతిగుండగా దూర్వాస మహాముని జోలికి పోలేవు. నువ్వెంతటి మొనగాడివైనా సరే నేను బ్రతికుండగా దూర్వాస మహాముని జోలికి పోలేవని సుదర్శన చక్రంతో అంబరీషుడు పోట్లాడుతున్నాడు అనమాట. అని ధనస్సు ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరో బాణాన్ని సుదర్శన పైకి సంబోధించబోయాడు అంబరీషుడు. వాని సాహసానికి ఆర్తత్రాణ పారాయణత్వానికి మురిసి సుదర్శనుడు ప్రసన్నుడై అంబరీషుడిని గాఢలింగనం చేసుకుని, రాజా అంబరీష, నిన్ను కాపాడు తలంపుతోనే శ్రీ మహావిష్ణువు నన్ను నియమించాడు. నిన్ను కాపాడుట నా కర్తవ్యము. నీతో తలపడుట నా గమన లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రములను త్రిలోకములందు చేయువారు, దాన ధర్మములు అనర్చువారు, ఇతరులను హింసించని వారు, పరధనాపాక్ష లేనివారు, గోబ్రాహ్మణ శిశు హత్యకు పాల్పడిన వారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపువారు ఇహపరములందు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. దూర్వాసులను క్షమించి అతనిని రక్షించబూనిన నీ గొప్ప తనము శ్లాఘనీయము. నీ అభిమానతానుసారం దూర్వాసుడిని విడిచిపెడతానని పలికి సుదర్శనుడు అంతర్హితుడయ్యాడు. కార్తీక పురాణం 27వ రోజు పారాయణ భాగం సుదర్శన మహత్యం అధ్యాయము సమాప్తము.
27వ అధ్యాయం అయిపోయింది. 28, 29, 30. ఇంకా కార్తీక మాసం 3 రోజులే ఉందండి. 3 అధ్యాయాలు అయితే కార్తీక పురాణము పూర్తయిపోతుంది. అలాగే కార్తీక మాసం పుణ్యప్రదమైన రోజులు ఈ సంవత్సరానికి అయిపోయినట్టేని. రేపు 28వ అధ్యాయం అంబరీషుని ఆతిథ్యం ఉంది రేపు. ఓం నమో నమః శివాయ. శుభోదయం అండి మంజునాథ్ గారు, శుభోదయం. హరే కృష్ణ. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. Hi, hello. ఈరోజు 3 lakhs వచ్చాయి, ఎవరు ఎక్కువగా లైవ్లోకి అయితే రాలేదు. అలాగే నేను రోజు 7:30 అయితే లైవ్ చేసేదాన్ని. ఈరోజు సోమవారం కదా, గుడికి వెళ్ళి రావడం కొంచెం లేట్ అయ్యింది. కార్తీక సోమవారం 4వ వారం కాబట్టి, లాస్ట్ వారం కాబట్టి చాలా జనాలు అయితే ఉన్నారు. సో అందువల్ల అయితే లేట్ అయిందండి. ఇంకెవరు లైవ్లోకి అయితే రాలేదు. Hi, hello. Hi అండి. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది, నాకు కూడా టైం అవుతుంది. మళ్ళీ రేపు 7:30కి అయితే కలుసుకుందాం. ఈరోజు సోమవారం వల్ల ప్రతిరోజు 7:30కి అవ్వాల్సిన లైవ్ ఈరోజు కొంచెం లేట్గా అయ్యింది. అందరికీ ఒక చిన్న మాట చివరిగా, ఎవరికైనా కొత్తగా నా నోటిఫికేషన్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ నేమ్ వచ్చి sravs sklm అండి. నాదైతే ఎంటర్టైన్మెంట్ ఛానల్. అందులో నేను ఫన్నీ షార్ట్స్, కామెడీ షార్ట్స్ చేస్తాను. అలాగే ఫ్యామిలీ వ్లాగ్స్ ఉంటాయి. ఈ కార్తీక మాసంలో దేవుడి గురించి, దీపాల గురించి అయితే ఎక్కువగా పెట్టానండి. ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రోజు నారికేల దీపం అంటే చాలా మంది నారికేల దీపం గురించి అడుగుతున్నారు. నేనైతే ఆ వీడియో అప్లోడ్ చేశాను. చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయి. చాలా మంది కామెంట్ కూడా చేశారు, గుడిలో పెట్టుకుంటే ఎలా పెట్టాలని అడిగారు. ఈ రోజు ఆ దీపాన్ని కూడా నేను వీడియో తీశాను, వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఓకేనండి, అందరికీ బాయ్ బాయ్ బాయ్.